హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
సో చాలా రోజుల తర్వాత we're back with one more interesting video అండి. జర్మనీలో ఇల్లు కొనాలా వద్దా? సో లాస్ట్ ఇయర్ యాక్చువల్గా అసలు ఇల్లు కొనాలి అనుకుంటే ప్రాసెస్ ఏంటి అనేది మా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నాము. కాకపోతే మేము ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ పైనుంచి ఇల్లు వెతకడం స్టార్ట్ చేసి 1 ఇయర్ 1.5 ఇయర్కే
ఇల్లు ఐడెంటిఫై చేసి ఆ తర్వాత ప్రాసెస్ అంతా గో త్రూ అయ్యి
కొన్నాం. ప్రాసెస్ అంటే కొత్త కన్స్ట్రక్షన్ కొన్నాం కాబట్టి we were in the process అంతా. ఆ ప్రాసెస్లో నుంచి మాకు అనిపించింది, అంటే కొనేసిన తర్వాత ఒక డెసిషన్ తీసేసుకున్న తర్వాత
ఒక్కొక్క పేమెంట్ లేకపోతే ఒక్కొక్క స్టెప్ మా ఇల్లు we are getting closer, ఇంటి లోపలికి వస్తున్నాం అన్నప్పుడు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా మొత్తం ఇదంతా కన్సాలిడేట్ చేస్తే మాకు ఒకటి అనిపించింది, ఫైనలీ ఇల్లు
అసలు జర్మనీలో ఇల్లు కొనటం అనేది కొనచ్చా వద్దా,
is it real worth of buying a house in Germany or not, అది అని అండి.
yeah, అది అయితే ఈరోజు వీడియోలో చూసేద్దామండి. This is completely based on our personal experience.
Experience
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆలోచిస్తుంటారు కాబట్టి మా ఆలోచన విధానాన్ని బట్టి మాకేమనిపించింది అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాం. So let's go. ఈ వీడియో చేస్తాను అని చెప్పి నా ఫ్రెండ్కి చెప్తున్నప్పుడు తను నాకు చెప్తుంది అనమాట,
మీరు మాత్రం ఇల్లు కొనేసుకొని
మీరు కొనేసుకొని కొంపదీసి వీడియోలో కొనద్దు అని చెప్తారా ఏంటి అని చెప్పేసి.
చెప్తారా ఏంటి అని.
ఇది అది కాదండి, అంటే కొనాలా వద్దా అనేది మేము చెప్పట్లేదు. కొన్ని ఫ్యాక్టర్స్ బేస్ చేసుకుని ఇలాంటి సిచ్యువేషన్ అయితే కొనండి, ఇలాంటి అయితే వద్దు అని ఒక
ఇలాంటి సందర్భం మీకు ఈ కన్వీనియన్స్ ఉంటే you can go ahead, well ahead, buy house. In case మీకు మేము చెప్పిన దీంట్లో ఏమాత్రం డీవియేషన్ ఉన్నా then it's up to your personal choice. Okay, మేము ఇది డీవియేట్ అయినా కూడా పర్వాలేదు తీసుకుంటామా లేదా అనేది it's all up to your personal choice at the end అండి. కాకపోతే మేము పడిన పాట్లు, పడిన కన్ఫ్యూషన్లు
<laughs> Yeah, lot of homework. అంటే ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుంచి ఆఫీస్ వర్క్ కన్నా ఇంటి పైన కాన్సన్ట్రేషన్ అంటే చాలా ఎఫర్ట్స్ పెట్టాల్సి వచ్చింది, చాలా టైం పెట్టాల్సి వచ్చింది. ఎట్ the end అంటే ఇల్లు అనేది ఒక ఎమోషన్ మనకి ఇండియన్స్కి. మెయిన్గా ఒక ఇల్లు ఉంటే చాలు, ఒక లైఫ్లో ఒక అచీవ్ చేసాము అనేది ఆ ఫ్యాక్టర్ని కనుక పక్కన పెడితే, అంటే అదొక్కటే కాదు కదా మిగతావి కూడా చూసుకోవాలి కాబట్టి. కానీ అవన్నీ ఆ ఫ్యాక్టర్స్ చూసుకుని ఓహో ఇల్లు అనేది ఉంటే చాలు అని కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ నుంచి చూస్తే జర్మనీలో ఇల్లు కొనచ్చా లేదా అనేది మేమైతే 3 కేటగిరీస్ కింద డివైడ్ చేసామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇంకా ఉండిపోదాము, జర్మనీలో ఉండిపోదాము, ఇంక ఇండియా వెళ్ళే ఉద్దేశం లేని వాళ్ళకైతే అఫ్ కోర్స్ మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో జర్మనీలో ఇన్వెస్ట్ చేసుకోవటం అనేది బెస్ట్ ఆప్షన్. ఇంకా వాళ్ళ గురించి మనము, వాళ్ళకి ఇక్కడే ఉండిపోదాం అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు తెలిసిన విషయాలు మనకు తెలియకపోవచ్చు,
లేవు. అండ్ వాళ్ళకి ఉన్నంత ఇంట్రెస్ట్, వాళ్ళకి నేర్చుకోవాలి అనుకున్నంత కన్సిడరేషన్ మనకు ఉండదు. యా, వాళ్ళ different.
వాళ్ళ ఫ్యాక్టర్స్ డిఫరెంట్ ఉంటాయి. వాళ్ళు ఎందుకంటే like they are gonna live here forever కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ వేరే ఉంటాయి.
Yeah, సెకండ్ సెట్ ఆఫ్ పీపుల్ ఎవరంటే అండి, they want to go back to India and they have a specific time. So వీళ్ళతోనూ అసలు they also వాళ్ళకి ఇప్పుడు 2 years 3 years they have సెట్ ఆఫ్ టైం, లేదంటే మాక్సిమం 5 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళైతే వాళ్ళకి తెలిసి ఈ టైం కల్లా వెళ్ళిపోతామని.
వాళ్ళకి తెలుసు ఈ టైంకి వెళ్ళిపోతాము, ఈ టైం కల్లా వెళ్ళిపోతాము అని.
సో
వాళ్ళైతే అప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోవడం అంత వర్త్ అనిపించలేదు అనమాట.
అంత రిటర్న్స్ రావు.
Yeah!
ఇండియాలో మీరు ఇదే 5 ఇయర్స్ ఇప్పుడు ఇల్లు కొనుక్కో బదులు ఈ 5 ఇయర్స్ బదులు ఇండియాలో ఇల్లు కొనుక్కుంటే మనం అక్కడికి వెళ్ళే కొందికి ఇంటికి అప్రిసియేషన్ వస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అయితే 3-4 ఇయర్స్ పట్టేస్తున్నాయి కదా ఇండియాలో, వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు ఆ విధంగా.
So, ఇండియా గ్రోయింగ్ మార్కెట్ బాగా బూమింగ్‌లో ఉంది కాబట్టి, సో, ఇంకొక 5 ఇయర్స్‌లో వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు, ఈ హెడేక్ ఆఫ్ సెర్చింగ్ హౌస్, ఇల్లు కొనుక్కొని, ఇల్లు మూవ్ అయ్యి, అంటే this is very tedious process అనమాట.
అవును.
ఈ ప్రాసెస్ అనేది అంత అవసరం లేదనిపించింది. ఇంకొక 4, 5 ఇయర్స్‌లో వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళకి.
యా, మళ్ళీ వెళ్ళిపోయే ముందు ఇల్లు అమ్మేయాలి అనే ప్రెషరు ఏవి ఉండవు అనమాట.
యాహ్!
రిలాక్స్డ్గా ఉండొచ్చు, రిలాక్స్డ్గా వెళ్ళిపోవచ్చు.
అంటే there is also an option అండి. ఇక్కడ రెంట్‌కి ఇచ్చేసేసి ప్రాపర్టీ మేనేజ్‌మెంట్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇచ్చి కూడా వెళ్ళిపోవచ్చు. బట్ మీరు ఎళ్లి ఇండియాలో ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మీ ప్రాపర్టీ ఇక్కడ ఉండటము, మీరు అక్కడ ఉండటము, like it's better you invest in India అని అనిపించిందనమాట.
యా.
కాకపోతే ఈ థర్డ్ సెట్ ఆఫ్ పీపుల్ ఉంటారు. అంటే మేమనమాట. మేము వెళ్ళిపోతామని తెలుసు. కాకపోతే ఎప్పుడు వెళ్ళాలి అనేది డెఫినిట్‌గా ఒక టైం అనేది లేదు.
యా,
సో, ఎట్ సమ్ పాయింట్ మేమైతే ఇండియా వెళ్ళిపోతాం అనేదైతే 100%, 100 and 200% fix అయిపోయి ఉన్నాం. సో, వీళ్ళు అంటే మేము ఆ సినారియో కాబట్టి ఈ సెట్ ఆఫ్ పీపుల్‌కి ఎలాంటి ఫ్యాక్టర్స్ కన్సిడర్ చేసుకోవాలి అనేది అయితే
అప్పుడప్పుడు ఏమనిపించింది అంటే 5 ఇయర్స్లో వెళ్ళిపోతాం అనిపించింది, అప్పుడప్పుడు 7 ఇయర్స్ అనిపించింది, అప్పుడప్పుడు 7 ఇయర్స్లో కూడా పిల్లల ఎడ్యుకేషన్ అవ్వదు కదా 10 ఇయర్స్. సో ఇలాంటి టైం ఫ్రేమ్ను ఫ్రీజ్ కానప్పుడు ఏమవుతుందంటే మన పరిస్థితి 7 ఇయర్స్ ఇక్కడే ఉండిపోయినాం అనుకోండి, అప్పుడు ఇప్పుడు ఇల్లు తీసుకోలేదనుకో 7 ఇయర్స్ వెనకలికి వెళ్తే అయ్యో ఆ రోజు ఇల్లు తీసేసుకుని ఉంటే ఈ టైంకి లోన్ అయిపోయేదనో లేకపోతే 80% కట్ ఎంతో కొంత పే చేసేవాళ్ళం కదా,
ఎంతో కొంత పే చేస్తుండే వాళ్ళం కదా! అంటే ఇంటి రెంట్‌కి బదులు లోన్‌కి పెట్టుండొచ్చు కదా! అనే ఒక ఫ్యాక్టర్.
రెంట్ అంతా వేస్ట్ అయిపోయింది కదా ఇప్పుడు అనే ఫ్యాక్టర్ వస్తుంది అనమాట.
హ్మ్. కాకపోతే వీళ్ళల్లో కూడా అండి మాకనిపించింది ఏంటి అంటే, మీరు ఎంత ఫర్ ఎగ్జాంపుల్ రెంట్ కన్నా ఒక 500, 600 euros extra pay చేసి ఈఎంఐ పే చేసే పనైతే పర్లేదండి.
అంటే ఇప్పుడు ఇక్కడ యాక్చువల్గా వీళ్ళదే అండి మొత్తం సబ్జెక్ట్ అంతా. ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇండెఫినెట్గా ఉందాము బట్ ఏదో ఒక టైంలో వెళ్ళిపోదాము అనుకునే అనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి yes it's good to buy a house. Depend when ఎప్పుడు yes it's good to buy a house అంటే మీరు ఇప్పుడు ఎక్కడో ఒక చోట రెంట్ పే చేస్తూ ఉంటారు మీరున్న సిటీలో, ఆ పే చేసే రెంట్ కన్నా 25% మోర్ మాక్సిమం కానీ మీ ఈఎంఐ అయితే, మీ హౌస్ ఈఎంఐ అయితే then it is absolutely okay to buy a house, ఎన్ని రిటర్న్స్ వచ్చినా కూడా అని మాకు అనిపించింది.
హ్మ్. అంటే అని మాకనిపించిందనమాట. అంటే ఇంకొక ఫ్యాక్టర్ కూడా అండి. అంటే ఈఎంఐ పక్కన పెడితే, మనం డౌన్ పేమెంట్ కూడా ఎంతో కొంత చేయాల్సొస్తది. ఎంతో కొంత మనీ తీసుకురావాల్సొస్తది. ఎంత మనీ పెట్టొచ్చు అనేదైతే మాకేమనిపించిందంటే లైక్ ఒక 30,000, 40 అంటే మీ సేవింగ్స్‌లో మొత్తం తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయటం అనేది వర్త్ అనిపించలేదండి.
సపోజ్ మీ సేవింగ్స్ ఒక 100,000 ఉన్నాయనుకోండి, ఒక 50,000 ఈ 50,000 ఇక్కడ ఇంటి పైన ఇన్వెస్ట్ చేయొచ్చు.
మాకు
ఆ 50,000లో కూడా ఏంటంటే ఒక 35,000 ఇనిషియల్గా ఇంటి పైన ఇన్వెస్ట్ చేసిన తర్వాత మిగతా అమౌంట్ 15,000 ఏదైతే ఉందో మీకు హిడెన్ ఎక్స్పెన్సెస్, అంటే ఇల్లు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత తెలియకుండా చాలా ఖర్చులు వస్తాయి, వాటిపైన పెట్టుకునేటట్టు ఉండొచ్చు.
ఈ రియలైజేషన్ కూడా మాకు ఎప్పుడు వచ్చింది అంటే, మేము ఆల్మోస్ట్ లైక్ 50% లోన్ తీసుకొని 50% డౌన్ పేమెంట్ కొంచెం మనీ ఇండియా నుంచి కూడా తీసుకురావాల్సి వచ్చిందండి. మాకు ఈ త్రూ the process మేము మనీ ఇక్కడ ఇన్వెస్ట్ చేసినప్పుడు ఇండియాలో మేము పెట్టినది ప్రాపర్టీ ఏదైతే కొంచెం మనీ ఇన్వెస్ట్ చేసామో అది 4 టైమ్స్ 5 టైమ్స్ అది చూసినప్పుడు అరే అంత మనీ ఇక్కడ పెట్టడం వర్త్ కాదేమో, and also how much of cash మనం ఇక్కడ ఒక 50,000 మించి ఒక ప్రాపర్టీ పైన మన హార్డ్ క్యాష్ పెట్టడం అనేది అంత వర్త్ అనిపించలేదు అనమాట.
ఆ రిటర్న్స్ చూసి ఆ ఇన్వెస్ట్మెంట్.
అంతకన్నా అది తీసుకెళ్ళి మనం ఏదో ఒక టైంలో ఇండియా వెళ్ళిపోతాం అని తెలుసు, అది ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే మనం వెళ్ళినప్పుడు మనకు అది దాని నుంచి ఏదైనా తీసుకోవచ్చు.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మనము ఇక్కడికి నుంచి వెళ్ళిపోయేటప్పుడు మనం హౌస్ డిస్పోజ్ చేసి వెళ్ళిపోవాలనుకుందాం అనుకోండి. ఈ హౌస్ డిస్పోజ్ చేయాలి లేకపోతే ఒక 10 ఇయర్స్ మనం ఫిక్స్డ్ లోన్ తీసుకున్నప్పుడు 10 ఇయర్స్ అయిపోయి మనం 10 ఇయర్స్ ఇక్కడ ఉంటాం అనుకోండి, మనం లోన్ క్లియర్ చేసే ముందు మనం ఇండియాలో ఏదైతే ప్రాపర్టీ ఇప్పుడు 50% ఆఫ్ the cash పెట్టి ఇన్వెస్ట్ చేసుకుని ఉంటామో ఆ ప్రాపర్టీ అమ్మినా ఈ హౌస్ మీకు డెప్ట్ ఫ్రీ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
అండ్ ఆల్సో మనము వెళ్ళి అక్కడ రిటైర్ అయిపోవాలి అనుకున్నప్పుడు ఆ ప్లానింగ్ చేసుకొని ఈ మనీ అక్కడ ఇన్వెస్ట్ చేసుకోవడం బెస్ట్ అనిపించింది. కానీ ఇక్కడ తీసుకొచ్చి I mean it's a tiring process and అంత వర్త్ అనిపించలేదు అనమాట. అంత మనీ తీసుకొచ్చి ఇక్కడ మనం క్యాష్ ఇన్వెస్ట్ చేయడం అనేది వర్త్ అనిపించలేదు. అండ్ ఆల్సో నండి, మీరు ఈఎంఐ చూసుకునేటప్పుడు make sure second person income ఏదైతే ఉందో అది కన్సిడర్ చేసుకోకండి. ఫస్ట్ ఓన్లీ వన్ పర్సన్ ఇన్కమ్తోనే we have to ఆ ఈఎంఐ పే చేసుకోవాలి. దానిపైన మెయింటెనెన్స్ కాస్ట్లు ఉంటాయి. అండ్ ఇల్లు ఒక్కొక్క సొంత ఇల్లు మూవ్ అయిన తర్వాత చాలా అంటే చాలా ఖర్చులు ఉంటాయి అనమాట.
కాస్ట్ ఉంటాయి,
ఏదో ఒకటి కొనాలనిపిస్తూ ఉంటుంది. అది కొత్త ఇల్లు తీసుకున్నారు అనుకోండి, ప్రతి ఒక్కటి కొనుక్కోవాలి, స్క్రాచ్ నుంచి ప్రతి ఒక్కటి కొనాలి. కాబట్టి అవి తెలియకుండానే రోజు రోజుకి ఆ ఎక్స్పెన్సెస్ పెరుగుతూ ఉంటాయి అనమాట. ఓల్డ్ హౌస్ అయితే రెనోవేషన్ కాస్ట్లు కానీ దాని మెయింటెనెన్స్ కాస్ట్లు కానీ దానికి ఉంటాయి.
ఏ ఇంటికి తగ్గట్టు ఆ కాస్ట్ ఉంటాయి. మీరు మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే apart from your EMI every month there are some other cost. అవి కూడా మనం క్యాలిక్యులేట్ చేసి టోటల్ ఎంత అవుతుందో చూసుకోవాలండి. చాలా మంది మనం ఏమనుకుంటామంటే ఓహో ఒక 2500 ఈఎంఐ కట్టేస్తే అయిపోయిద్దేమో అనుకుంటాం. నో, 2500 ఈఎంఐ పైన ప్రాపర్టీ ట్యాక్స్ అనో, డస్ట్బిన్ ట్యాక్స్ అనో, గార్బేజ్ XYZ ఏదో ఒకటి పైలప్ అవుతూ ఉంటాయి అనమాట.
గార్బేజ్ బిల్స్కి, హీటింగ్ కాస్ట్, కరెంట్ కాస్ట్. జనరల్గా మనకి ఎట్లా ఉంటుందంటే అపార్ట్మెంట్ రెంట్కి వచ్చేసరికి మనం మొత్తం warm rent తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ 1400 పే చేస్తున్నాం అనుకోండి, ఓ మనకి ఈఎంఐ ఇప్పుడు 1700 అవుతుంది, లేదంటే 1900 అవుతుంది, ఒక 400 500గా డిఫరెన్స్ అనుకుంటామండి.
Warm rent
కాకపోతే ఈఎంఐ పైన ఇంకొక 300 400 బేస్డ్ ఆన్ the house 500 కూడా ఎక్స్పెన్సెస్ ఉంటాయన్నమాట. సో ఆ మనీ కూడా మీరు ఇంక్లూడ్ చేసుకొని మీరు ఆ డిఫరెన్స్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
EMI plus this expenses.
Yeah,
ఇదేంటి ఇవి మంత్లీ మ్యాండేటరీ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ.
అవును.
అవును.
యా, ఇది కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ఈ అమౌంట్ ఏదైతే మొత్తం ఉందో ఓవరాల్ అమౌంట్ మీ ఈఎంఐ కంటే కూడా ఒక maximum 25 to 30% depending on the location you live in. Suppose మీరు ఇద్దరు వర్కింగ్ అనుకోండి, ఒక్కళ్ళ శాలరీ పైననే ఈఎంఐ అయిపోయేటట్టు ఉండాలి, మీ ఎక్స్పెన్సెస్ అయిపోయేటట్టు ఉండాలి, మీ కార్ ఎక్స్పెన్సెస్ వగేరా అన్ని ఎక్స్పెన్సెస్ అయిపోతే then మీరు ఎట్లా ఉంటారంటే, if suppose market ఇప్పుడు జర్మనీలో అంత బాగోలేదు కాబట్టి if at all ఏమీ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా స్మూత్ రన్నింగ్ అనేది మీకు ఆగదు, ఎక్కడ ఫుల్ స్టాప్ లేకపోతే బ్రేక్ ఉండదు అనమాట, జరుగుతూ ఉంటుంది అట్లీస్ట్ market బాగున్నంత వరకు.
And also right now 3.5, 3.3 ఆ రేంజ్లో ఉందండి ఇంట్రెస్ట్ రేట్. మీరు కనుక క్యాలిక్యులేట్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 100Kకి మీరు 300 to 350 ఇంట్రెస్టే పే చేస్తారనమాట. సో మీరు అది కూడా క్యాలిక్యులేట్ చేసుకోండి. I mean like అంత ఇంట్రెస్ట్ పే చేస్తూ we felt maybe rented హౌస్లో ఉండటమే బెటర్ అనిపించింది కొత్త హౌస్ కొనటం కన్నా. బట్ the factor ఏది ఉంటుందంటే మనకి ఇల్లు కొనుక్కోవాలని ఒక కల ఉంటుంది. ఆ ఫ్యాక్టర్ని కొంచెం పక్కన పెట్టి మిగతా ఫ్యాక్టర్స్ ఇవన్నీ చూసుకుంటే కనుక మీ చేతిలో నుంచి ఎక్కువ మనీ పెట్టేసి మీరు కట్టే రెంట్ కన్నా కూడా ఎక్కువ ఈఎంఐ ఉండే పని అయితే రైట్ now job market అంటే సిచ్యువేషన్ మంచిగా అవ్వచ్చు, ఇంకా వర్స్ అవ్వచ్చు తెలియదండి. రైట్ now situation అయితే జాబ్ మార్కెట్ దారుణంగా ఉంది, జాబ్స్ బాగా పోతున్నాయి. సో ఆల్సో మేక్ షూర్ ఒక్క శాలరీనే కన్సిడర్ చేసుకొని ఈ క్యాలిక్యులేషన్స్ అయితే చేసుకోండి. కాకపోతే మాకు ఇన్ the process అర్థమైంది ఏంటంటే this is not like very simple. ఈరోజు ఇల్లు కొనేసుకొని వెళ్ళిపోయి రేపు వెళ్ళిపోయి ఉండిపోవటం అలా ఉండదు.
Very tedious process.
Tedious time. First thing ఏంటంటే ఇల్లు కొనుక్కొని సొంత ఇల్లు అంటే you need to spend lot of time అండి. చాలా విషయాలు నేర్చుకోవాలి కూడా, ఇంట్లో పనులు చేసుకోవడం నేర్చుకోవాలి. రెంటెడ్ అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఎవడో ఒకడు ఇచ్చేస్తే చేసేసుకుంటాను. ఓన్ హౌస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే ప్రతి ఒక్కటి మనం ఏదైనా చిన్న ఇష్యూ ఉన్నా కూడా మనమే చేసుకోవాల్సి వస్తుంది.
అదర్వైజ్ if you మనం పీపుల్ని బయట నుంచి తెచ్చుకుంటే ఎక్స్పెన్సివ్ అయిపోయిద్దండి ఏ పని చేయించుకోవడానికన్నా కూడా.
యా.
అండ్ లాస్ట్కి ఇవన్నీ మనము ఇప్పుడు అండ్ ఇందాక తను చెప్పినట్టు ఇల్లు కొనుక్కోవడము ఒక టీడియస్ ప్రాసెస్, మీరు ఇప్పుడు ఉన్న ఇల్లును వెకేట్ చేయడం ఒక టీడియస్ ప్రాసెస్. అబ్బో అసలు. అండ్ పైగా పొరపాటున మీరు కానీ మీకు నచ్చి కొత్త ఇల్లు తీసుకుంటున్నారు అనుకోండి, అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న ఇల్లు, ఆ ఇంట్లోకి మనం వెళ్ళి ఆ వెండర్స్తో మాట్లాడుకొని ఆ వెండర్స్ చెప్పేది మనకు అర్థమయ్యి అర్థం కాకుండా ఆ జర్మన్ వచ్చి రాకుండా అది ఇంకొక టీడియస్ ప్రాసెస్
అంటే జీవితంలో ఆల్మోస్ట్ ఒక 1.5 ఇయర్ అయిపోయిందండి.
అయిపోయింది.
అంటే లైక్ తెలియకుండానే ఇల్లు ఇల్లు అని చెప్పేసి
తెలియకుండానే ఇల్లు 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 అనుకుంటానే సాయంత్రం 6 నుంచి 9 వరకు ఇంటికి డిస్కషన్, 9ంటికి పడుకోవడం, మళ్ళీ పొద్దున్న లేచి పనులు చూసుకోవడం, మళ్ళీ 6 నుంచి 9 వరకు ఇదే రొటీన్ అండి. వన్ ఇయర్ ఆల్మోస్ట్
ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంట్లో చేయాల్సిన పనుల గురించి డిస్కషన్ అనమాట.
discussion.
It's like అంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉంది ఉంటే, టైం ఉంది అంటే ఓకే, కానీ లైక్ ఇంత టైము అయిపోద్ది అనమాట ఇంటికి. Because ఇక్కడ అన్ని పనులు మనమే చూసుకోవాలి, అన్నీ మనమే చేసుకోవాలి. అండ్ ఆల్సో మనీ ఫ్యాక్టరీకి వచ్చేసరికి కూడా అంత మనీ మన చేతిలో నుంచి మేము ఆల్మోస్ట్ లైక్ 50% లోన్ తీసుకున్నామండి, 50% క్యాష్ పెట్టాము. సో అంత మనీ ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఇల్లు కొనుక్కోవాలి అంటే ఆ ఫ్యాక్టర్ చెప్పాను చూడండి, ఇల్లు కొనుక్కోవాలన్న డ్రీమ్ అది పక్కన పెడితే బట్టి మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ చూసుకుంటే అంత
జనరల్గా డ్రీమ్స్ నిద్రలో వస్తాయి. ఈ డ్రీమ్ కానీ వచ్చిందంటే నిద్రపోయిద్ది,
యా యా
ఉన్న నిద్ర పోయింది. ఈ సంవత్సరం నా నిద్ర కూడా సరిగ్గా పట్టదండి.
యా యా
అయ్యో అయ్యా ఇదండి. అండ్ ఒక్క అడ్వాంటేజ్ ఏదైతే ఉందో, మనం ఒక సర్టెన్ టైంలో మనం ఇండియా వెళ్ళిపోతున్నాం, మనం అక్కడ ఇల్లు తీసుకున్నామంటే మాత్రం మనం ఇక్కడి నుంచి ఇండియా వెళ్ళిపోయే లోపు ఈ ఇంటి పైన ఉన్న ఈఎంఐని ఏదైనా మొత్తం లోన్ డెప్ట్ ఫ్రీగా చేయగలిగాం అనుకోండి. సపోజ్ మీరు డెప్ట్ ఫ్రీ చేయగలిగి మీ ఇల్లు ఒక 1 మిలియన్ కాస్ట్ ఉంది అనుకోండి, మీరు ఇండియా వెళ్ళిపోయే రోజు ఈ 1 మిలియన్ని మీరు ఇండియా ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే మొత్తం వైట్ అండి.
కొంచెం మనీ బాగానే.
అది అసలు మీకు ఇక్కడ ట్యాక్స్, ఎందుకంటే 3 ఇయర్స్ మీ సొంత ఇంట్లో మీరుంటే క్యాపిటల్ గెయిన్ ట్యాక్స్ లేదు.
యా, అదొక
సో మొత్తం మీరు ఇల్లు అమ్మేసుకున్నారా 1 మిలియన్కి.
yeah. But at the same time మనం ఇల్లు డెప్త్ ఫ్రీ చేయాలి అనుకుంటే 10 ఇయర్స్లో అయ్యే పని కాదు. It's like 20 years, 25 years loans ఉంటాయి.
అవును,
అది కూడా అంత రియలిస్టిక్ ఉండదు.
ఈ 1.5 ఇయర్లో మేము పడిన టార్చర్కి
అంటే ఇల్లు కొనుక్కోవాలన్న కల అది అందరికీ ఉంటుందండి. కాకపోతే కొన్ని ఫ్యాక్ట్స్, ఆ గ్రౌండ్ ఫ్యాక్ట్స్ అనేది నేను చాలా మందితో ఫోన్స్ మాట్లాడుతున్నప్పుడు నేను ఇదే షేర్ చేశాను వాళ్ళతో. తొందరపడి అండ్ ఆల్సో మీరు మనీ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు కూడా ఆ నోటార్ ఎక్స్పెన్సెస్ అవి చాలు, మన దగ్గర ఉన్నవి పెట్టేస్తే మనకు సరిపోద్ది, ఇల్లు వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఆఫ్టర్ ఎక్స్పెన్సెస్ కూడా ఎంతో కొంత అకౌంట్లో అయితే బ్యాలెన్స్ అయితే మెయింటైన్, ఎందుకంటే ఒకసారి సొంత ఇల్లు వచ్చాక ఏం ఎక్స్పెన్సెస్ వస్తాయో ఏం ఉంటాయో తెలియదు. అది ఫారిన్ కంట్రీలో ఉన్నాం, సడన్గా ఎవరిని మనీ అడగలేము. సో అకౌంట్లో ఎంతో కొంత బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ
మన పర్సనల్ ఖర్చులు కాదండి, బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం దేనికి, ఓన్లీ ఫర్ the house.
Yeah
ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకొని ఒక 5,000 10,000 మీ ఇల్లుని ప్రైజ్ని బట్టి పక్కన పెట్టుకొని ఉంచడం ఆల్వేస్ సేఫ్ అండి.
యా
అది కొత్త ఇల్లు కావచ్చు, పాత ఇల్లు కావచ్చు, అపార్ట్మెంట్ ఏదైనా కావచ్చు.
యా
because ఎప్పుడు ఏ ఎక్స్పెన్స్ వస్తుందో తెలియదు ఇంటి పైన.
అంటే ఆ బఫర్ పెట్టుకోండి.
Yeah,
అంతా మనం టైట్గా వేసేసుకొని ఇన్వెస్ట్ చేయటము అనేది ఫారిన్ కంట్రీస్, అది జర్మనీ లాంటి ప్లేస్లో వేర్ అంత ఈజీ కాదు, limited.
cash flow is very restricted ఇక్కడ, లిమిటెడ్ పైగా.
యా యా సో అదొకటి ఆలోచించుకోండి. So based on this make a decision అండి. ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాము జర్మనీలో ఇల్లు, చాలా ఎక్స్పీరియన్సెస్, కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఎలాంటివి కన్సిడర్ చేసుకోవాలి, కాస్ట్ ఫ్యాక్టర్స్, ఇంకా పైన మాకు ఎంత అయింది, అవన్నీ కూడా ఫిగర్స్ మేము చెప్తాము నెక్స్ట్ వీడియోస్లో.
కాస్ట్ ఫ్యాక్టర్స్, కాస్ట్ ఎలా వస్తుంది, ఆ వెండర్స్తో ఎట్లా మాట్లాడాలి, వెండర్స్ మనకి ఎలాంటి చుక్కలు చూపెడతారు, మనకి ఎంత అర్థమైద్ది.
యా, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ ఏమేమి ఉంటాయో అన్నీ కూడా అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.
Bye.